పొద్దున్నైతే అమ్మ పూజ చేసేసింది. నేను కొంచెం లేటుగా లేచాను. టాబ్లెట్ వేసుకున్నా కదా, జలుబు చేసింది అనేసి మెలకు రాలేదు, నన్ను లేపలేదు. అమ్మాయి పూజ చేసి మా ఇంటి దగ్గర అమ్మవారిని పెట్టారు, కనకదుర్గమ్మని. అక్కడ ప్రసాదాలు ఇవ్వడానికి వెళ్ళిందనమాట. పూజ చేసి కొబ్బరికాయ కూడా పెట్టేసి కొట్టి వెళ్ళిపోయిందనమాట. నేను ఇంకా లేచిన తర్వాత ఫ్రెష్ అయ్యాను. ఈరోజు బతుకమ్మ కాబట్టి బతుకమ్మ చేసిన తర్వాత ఈవినింగ్ వెళ్తాం కదా, నేను అప్పుడు ఇంకా దేవుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొడదామని. ప్రసాదాలు వచ్చేసి నిమ్మకాయ పులిహోర, సేమియా పాయసం చేసింది.
దేవుడి దగ్గర తీసుకెళ్ళంగా ఇంట్లో పెట్టిందనమాట కొంచెం. ఇది నిమ్మకాయ పులిహోర, సేమియా పాయసం అంతా తీసుకెళ్ళింది, కొంచెం ఉంచింది. ఎట్లాగో తినను కదా నేను, దగ్గొస్తుందనేసి ఇప్పుడు వెళ్ళింది ఇవ్వడానికి. వచ్చిన తర్వాత ఒక చీర కూడా తీసుకెళ్ళింది అమ్మవారికి పెట్టడానికి.
దగ్గు తగ్గింది కానీ నాకు కొంచెం జలుబు అయితే ఉంది. నిన్నటిదాకా మబ్బులో పడి చల్లగా ఉంది వర్షం, మబ్బు వర్షం ఫుల్గా. ఈరోజు మాత్రం ఫుల్ ఎండ కొడుతుంది. చూడాలి ఎట్లుంటుంది ఈవినింగ్ వరకు. మరి వర్షం పడి ఇదంతా మొత్తం ఇలా గ్రీన్ కలర్లో పాకురు వచ్చేసింది అనమాట. పూలన్నీ తెంపేసింది, లేవు. బతుకమ్మ కూడా దేవుడికే పెట్టేసింది. ఇంకా బంతి పూలు కొనుక్కొచ్చుకోవాలి. కొన్ని గులాబీలు ఉన్నాయి కానీ అక్కడ కొన్ని ఎల్లో కలర్వి గులాబీలు ఉన్నాయి. అవి తర్వాత చూడాలి ఎన్ని వస్తాయి. ఇది మా ఇంటి ముందు. మంత్రాలు వినిపిస్తున్నాయి కదా అక్కడ గుడి దగ్గర. ఇంకా అవ్వలేదు పూజ, మంత్రాలు అవుతున్నాయి. వర్షం వచ్చి బజార్ మొత్తం అంతా అంతా పాడైపోయింది. వాటరు. చల్లగా ఉందని చెట్టు కింద పడుకుంది, ఎండ కొడుతుంది కదా. ఇది దీవెన్ బాబు బర్త్డే అప్పుడు తీసుకొచ్చింది. ఖమ్మంలో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. వర్షాలకు మంచిగా వస్తుంది ఇప్పుడు కొద్ది కొద్దిగా. కోతులన్నీ ఇరగొట్టేస్తున్నాయి మండలు దీనిపైన ఎగిరి.
వాడిపోయినాయి, ఇంకొన్ని ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి. ఈ మొన్న గాలి దుమ్ముకి వర్షానికి మొత్తం అంతా పడిపోయిందంట చెట్టు, మొత్తం హౌస్ మీద పడిపోయింది. దీంట్లో కొన్ని ఎల్లో కలర్ ఉన్నాయి. ఇదేమో కాకర తీగ, లేవనుకుంటా కాకరకాయలు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక పావు కిలో అని నేనే ఎతికాను, దొరికాయి. ఈసారి పిందెలే ఉన్నాయి. ఇంకా కాయలు కోసినట్టుంది మా అమ్మ. లేవు, ఒక్కటి కూడా కనిపించట్లేదు. ఒక్కటి కనిపించింది, ఇదిగోండి. కాకరకాయలు ఎతకడం చాలా కష్టం, కాకపోతే నాకు ఈజీగా దొరుకుతాయి నా కళ్ళకి. ఏం కనిపించినా కనిపించకపోయినా కాకరకాయలు బాగా కనిపిస్తాయి అన్నమాట.
ఎతకడం అంటే ఇష్టం నాకు. చూద్దాం ఇంకా ఉన్నాయో లేవో. లాస్ట్ టైం నేనే దోలాడా, మా అమ్మ ఎతికిందంట ఇంతకుముందు, దొరకలేదు. నేను వచ్చి చూసిన తర్వాత చెట్టుకి మొన్న వచ్చాం కదా, అప్పుడు నాకే ఒక 6-7 వరకు దొరికాయి. ఇంకా మేమేం తినలేదు, అమ్మే వండుకుంది. ఒక్కదానికే సరిపోతుంది ఒక్క పూటకి.
గోడ అవతల పడిపోయింది తీగ, చూడాలి. ఇంకా గులాబీలు కూడా పూసాయి. ఇవి సాయంత్రం బతుకమ్మ కోసం అని ఉంచేసింది. ఇంకా ఇవేమో ఇవి కాగడ మల్లెపూలు స్టార్ట్ అయినాయి. ఇవి ఉన్న ఒక కాయ కోసేద్దామా? ఆల్రెడీ ఎల్లో కలర్ వచ్చేసింది. కట్ అవ్వట్లేదు. ఇంకో తీగ ఉంది కానీ అంత లోపలికి పోయే సాహసం చేయలేము, ఎందుకంటే వర్షం వచ్చి మొత్తం బురద బురద ఉంది అందులో.
వెళ్ళినామంటే రాలేము ఇంకా దాంట్లోకి. కోతులు కూడా తినవు కానీ మొత్తం తెంపేస్తున్నాయంట. ఎక్కడైనా వాటికి కనిపించినా దొరికింది. చెప్పాను కదా మనకు దొరుకుతాయని కాకరకాయలు. ప్రస్తుతానికి కింద పెట్టేశాను.
ఇవి అయిపోయినాయి చేయడము. చూడండి, మొత్తం అయిపోయింది. అన్నీ ఎక్కడ సర్దేసామన్నమాట. ఫైనల్గా కట్టెగారెలు అయితే అయిపోయినాయి. టేస్ట్ కూడా చేశాను.
ఇంకా ఇంకోటి ఉంది.
బాగుంది. ఏముంది?
బ్యాలెన్స్.
ఏముంది బ్యాలెన్స్?
బ్యాలెన్స్.
అన్ని గారెలకి కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఆల్రెడీ ఒకసారి అయిపోయింది నూరడం, ఇంకా అది రెండోసారి, రెండో వాయి అన్నమాట. దీవెన్, బ్రష్ చేస్తావా ఇక? ఇందులో పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర తీసుకొచ్చి. దీవెన్, దీవెన్, రేయ్, బ్రష్ చేయవా?
నేను స్కేట్ బోర్డ్.
ఫస్ట్ బ్రష్ చేసుకుందురా, స్నానం చేద్దు.